Hero Nani hit three మూవీతో సక్సెస్ అందుకున్న తర్వాత ప్రస్తుతం ప్యారడైజ్ సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమాను వచ్చే ఏడాది మార్చ్ చివర్లో రిలీజ్ లాక్ చేశారు. ఆయన సినిమాలు అంటే అనుకున్న సమయానికి ఖచ్చితంగా పూర్తి చేసేలా ప్లానింగ్ ఉంటుంది. దీంతో వచ్చే ఏడాదితో ఈ మూవీ తర్వాత మరో సినిమా రిలీజ్ చేయాలనుకుని చూస్తున్నారంట నేచురల్ స్టార్ నాని. నాని లైన్లో ఉన్న దర్శకులు సుజిత్ ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ఓజీ మూవీ చేస్తున్నారు. అది ఈ ఏడాది సెప్టెంబర్లో రిలీజ్ కానుంది. ఆ సినిమా పూర్తి కాగానే నేచురల్ స్టార్ మూవీ సెట్స్ మీదకు వెళ్తుంది. అయితే ఇది లవ్ స్టోరీ అని తెలుస్తుంది. నాని సుజిత్ కాంబోలో సినిమాను డివివి దానయ్య నిర్మిస్తున్నట్లు సమాచారం. ఒకవైపు ఓజీ చేస్తూనే మరొక వైపు Sujeeth Nani pre production work చేస్తున్నారంట. అక్టోబర్లో సినిమా మొదలుపెట్టి ఏడాదిలో రిలీజ్ చేసేలా హీరో ప్లాన్ చేశారంట. అంటే వచ్చే ఏడాది ఫస్ట్ హాఫ్ ప్యారడైజ్ మూవీ వస్తే సెకండ్ హాఫ్లో రెండో సినిమా రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారని సమాచారం. మొత్తం మీద తన రెండు మూవీల రిలీజింగ్ ప్లాన్లలో నాని బిజీ బిజీగా ఉన్నారు.